రాష్ట్రాలు అప్పుల్లో ఉండటము ఆర్థికంగా దివాళా తీయటము ఈ విషయాల్లో అధికార ప్రతిపక్షాలు ఒకరినొకరు అనుకోవడం చాలా రాష్ట్రాల్లో జరుగుతుంటుంది జరుగుతుంది మనం చూస్తున్నాం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా జీతాలు వెళ్ళకపోవడం ఇట్లాంటి పరిస్థితి కానీ దీని వెనక ఉన్న ప్రధానమైన కారణం ఏంటి కేంద్రం ఆర్థిక వనరులు ఎలా బిగపడుతుంది రాష్ట్రాలకు ఎందుకు బదలాయించడం లేదు రాష్ట్రాల నుంచి తను ఎలా తీసుకుపోతుంది వీటి మీద ఫెడరలిజం కోసం చేయాల్సిన పోరాటం ఏంటి ఈ విషయం చాలా వరకు ఈ పార్టీల దృష్టిలో ఉండటం లేదు ప్రాంతీయ పార్టీలు మరి ముఖ్యంగా స్థానికంగా రాష్ట్ర పాలనలో తప్పులు సర్దిద్దుకోవడం ఒకటి కానీ మౌలికంగానే రాష్ట్రాల వనరులు తక్కువ బ బరువులు ఎక్కువ ఉన్నాయనే వాస్తవాన్ని అందరూ ఒప్పుకోవాలి ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఎవరు ప్రభుత్వంలో ఉన్నా అది లేనందువల్లనే అవతల వాళ్ళు ఉండే అగితాలు చేయడం తాముంటే సంబంధించుకోవటం సంబంధించుకోవడం లేకపోతే అవస్థపడటం ఇది జరుగుతుంది ఈ పరిస్థితుల్లో జీతాలు ఇవ్వకపోవటం అన్నది కేరళ ప్రభుత్వం ఒక ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది కేరళలో మనకు తెలుసు పినరాయి విజయ నాయకత్వంలో సిపిఎం ఎల్డిఎఫ్ ప్రభుత్వం ఉంది వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కేంద్రం సరిగా వనరులు ఇవ్వకపోవడం వల్ల తను పం కేటాయించాల్సినవి విడుదల చేయాల్సినవి చేయకపోవడం వల్ల మేము జీతాలు ఇవ్వలేని పరిస్థితి వస్తుంది మీరు జోక్యం చేసుకోండి నేను గతంలో గవర్నర్ చర్యలకు వ్యతిరేకంగా కూడా వాళ్ళు వెళ్ళారు ఇప్పుడు అది సుప్రీంకోర్టులో విచారణ కూడా ఉంది ఈ సమయంలో కేరళ ఆర్థిక మంత్రి కేఎన్ బాలగోపాల్ ఈయన వాస్తవానికి ఆ మధ్య హైదరాబాద్ కూడా వచ్చారు ఆయన అనువాదం కూడా చేశాయి దాదాపు ఈ విషయాలన్నీ ఆయన అప్పుడు చెప్పారు ఆయన ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు ఎందుకు ఇంత ఆర్థిక సంక్షోభం ఆర్థిక సంక్షోభం ఉందనే దాన్ని ఎంత మాత్రం దాచుకోవాల్సిన అవసరం లేదు ఆర్థిక సంక్షోభానికి కారణాలేంటి అంటే కేరళ గవర్నమెంట్ ఇది యాంటిసిపేటింగ్ అండ్ అన్ప్రెసిడెంటెడ్ ఫైనాన్షియల్ క్రైసిస్ అప్ అప్కమింగ్ ఫిజికల్ ఇయర్ కోయిన్ సైడింగ్ ఇది లోక్సభ ఎలక్షన్స్ సో ఈ పరిస్థితుల్లో ఆయన చెప్తున్నాడు ది మెయిన్ ఛాలెంజ్ వీ ఫేస్ ఇన్ ది బడ్జెట్ దిస్ టైమ్ ఆర్ ప్రొఫౌండ్ బడ్జెట్ సంక్షోభం ఉంది ఈవెన్ ది అన్ప్రెసిడెంటెడ్ ఫైనాన్షియల్ డిఫికల్టీ ది స్టేట్ ఈస్ ఫేసింగ్ వైల్ సెంటర్ ఈస్ క్లైమింగ్ సిక్స్టీ త్రీ పర్సెంట్ ఆఫ్ ది కంట్రీస్ టోటల్ రెవెన్యూ ది స్టేట్స్ బేర్ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఆఫ్ ది టోటల్ ఎక్స్పెండిచర్ సిక్స్టీ త్రీ పర్సెంట్ రెవెన్యూ ఆదాయం అంతా కేంద్రం తీసుకుంటుంది ఖర్చులలో అరవై నాలుగు శాతం రాష్ట్రాలు భరిస్తాయి ఇది ఒక పెద్ద వైరుధ్యం కేరలైజ్ గ్రాస్లీ నెగ్లెక్టెడ్ ఇన్ రిసీవింగ్ ఇట్స్ రైట్ ఫుల్ షేవ్ ఫ్రమ్ ది కలెక్టెడ్ అవర్ ఫ్రమ్ ట్యాక్సెస్టి చాలా స్పష్టంగా చెప్తున్నాను మూడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది నుంచి సగానికి సగం పడిపోయింది ఇరవై వేల కోట్లు What is happening is that 70% of our entire property is being taken away and we are being denied that what we are entitled to. In the past two years, to receive 46% of the total revenue income from this centre. Last year this decreased to 35% and this year it further dropped to 29%. It is noteworthy that Kerala receives one of the lowest central allocations in the country. Former Union Chief Union Minister P Chidambaram. Upon learning about this figure's yeah. question, how we manage our finances in such a situation? This led to led us to pursue legal avenues, including approaching the Supreme Court with the case. However, the state government is also exploring alternative strategies to move forward, and there will be announcements regarding. తీసింది ఫోర్త్ కమింగ్ బడ్జెట్ కాబట్టి ఏం దాపరికం లేదు అసలు ఇంతది ఇంతగా ఎట్లా మీరు నడుపుతున్నారని మాజీ ఆర్థిక మంత్రి చిదంబరమే ఆశ్చర్యపోయాడట ఇక అప్పుడు చర్చించి సుప్రీంకోర్టులో కూడా దీన్ని ఛాలెంజ్ చేయాలని సవాల్ చేశారనమాట కాబట్టి ఏమి దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని కేంద్రం నుంచి రాకపోవటం కానీ దురదృష్టం ఏమంటే బీజేపీతో మంచిగా ఉన్నప్పుడు మనం కేంద్రాన్ని అనరు గత ప్రభుత్వం తెలుగుదేశం వైసీపీ అనుకుంటూ ఉంటారనమాట చేయాల్సింది ఒక ఉమ్మడి పోరాటం ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ కూడా చెప్తున్నాడు ఆల్ స్టేట్స్ ఆల్ స్టేట్స్ ఇంక్లూడింగ్ కేరళ ఎక్స్పీరియన్స్ ఇన్ ది ఫైనాన్షియల్ డౌన్ టెన్ ఫ్రం నెక్స్ట్ ఇయర్ అన్వర్స్ ది ఎంటైర్ వరల్డ్ ఈ ఎక్స్పెక్టెడ్ అండర్ గో ఎట్ రౌండ్ ఆఫ్ ఫైనాన్షియల్ రిసెషన్ ది డిక్రీస్ ఇన్ ది ప్రైస్ ఆఫ్ సిమెంట్ ఇట్ సెర్ఫ్ ఇస్ ఫేస్డ్ బై ది కన్స్ట్రక్షన్ సెక్టార్ Partly due to the ongoing conflicts such as war, the crisis should be addressed by ensuring that maximum amount of money reaches the people actually. The central government is the entity that can effectively carry out such interventions. How can a state that spends around rupees 1 crore, 70 lakh crores a year withstand a deficit of 57,000 crores? ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయనుకోండి ఇందులో నా పాయింట్ ఒకటే సూటిగా ఉన్న కొరతను వనరుల కొరతను చెప్పటం సంక్షోభాన్ని గురించి ఎదుర్కోవటం ప్రజలకు గరిష్టంగా చేయటం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు చేయగలిగింది అదే ఒక ఉమ్మడి పోరాటం కూడా కేంద్రం మీద జరగాల్సిన అవసరం ఉంది వనరుల కోసం రాజకీయ అంశాలు రాజకీయ లెక్కలు కాదు ఇది ప్రజలకు సంబంధించి ప్రభుత్వ బాధ్యతలకు సంబంధించి పాలన నిర్వహణకు సంబంధించినటువంటిది సంక్షేమం అభివృద్ధి ఒకదానికి ఉంటే ఒకదానికి నిధులు ఉండని పరిస్థితి దీని నుంచి బయటపడాలంటే ఒక సమతుల్యత సమగ్ర దృష్టి కావాలి వనరులు కేవలం కార్పొరేట్లకు కట్టబెట్టే ధోరణి మారి ఆర్థిక వనరులు ప్రకృతి వనరులు ప్రజాపరం చేయాలి ఎక్కువ ప్రజల బాధ్యత ప్రత్యక్షంగా చూసే రాష్ట్రాలకు అధికంగా కేటాయింపులు జరిచే తప్ప ఈ సమస్య పరిష్కారం కాదు ఇందులో హెచ్చు తగ్గులు కేటాయింపుల రోడ్పుల లోపాలు లోపాలు ఉండొచ్చు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ ప్రభుత్వం కూడా కేంద్రానికి అలాంటి ఒక అభ్యర్థన మీద సమర్పించినట్టు మనకు కనిపిస్తుంది రాజకీయ భేదాలు ఏమున్నా సరే రాష్ట్రాల్లో ఉన్న పార్టీలు ప్రభుత్వాలు కేంద్రం మీద తమ వాట న్యాయమైన వాట అవసరమైన వాట రాజ్యాంగబద్ధమైన వాట తెచ్చుకోవటం కోసం ఒత్తిడి పెంచాల్సిన ఒక్కుమ్మడిగా పోరాడాల్సిన అవసరం చాలా ఉంది నాకు తెలిసి ఫిబ్రవరి ఎనిమిదినే ఇప్పుడు కేరళ ముఖ్యమంత్రితో సహా వాళ్ళందరూ ఢిల్లీలో అలాంటి ఆందోళన కార్యక్రమం ఒకటి చేపడుతున్నారు